మానవుని ఉనికి మూడు భాగాలలో ఉన్నది. మానవుడు ఒక త్రిత్వమై ఉన్నాడు. మానవుడు శరీరము, ఆత్మ, ప్రాణం అనే మూడు భాగాలలో ఉన్నాడు. గనుక అతని చర్యలు కూడా మూడు భాగాలలో ఉంటాయి. మనస్సులో ప్రారంభమై శరీరములో ఎక్స్ప్రెషన్, వ్యక్తీకరణలోనికి వచ్చేస్తాయన్నమాట. మానవుడు ఒక కాంప్లెక్స్, సంక్లిష్టమైనటువంటి ఒక ఉనికి కలిగిన వాడు. అంత సింపుల్గా ఉండదు. మానవునిలో మనస్సులో ప్రారంభమై ఉద్దేశముగా మారి చర్యగా మారుతుంది. నిష్ఫలమైన అంధకార క్రియలను మనము ఖండించాలి అని చెబుతున్నాడు. రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయంలో నీతిమంతుడైన లోతు చేసిన కార్యం ఇది. నీతిమంతుడైన లోతు చేసిన కార్యం ఇది. దయచేసి రెండు ఏడు చూడండి. రెండవ పేతురు రెండవ అధ్యాయం ఏడవ వచనం. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును దేవుడు తప్పించినాడు. సొదొమ గొమొర్రా పట్టణాలను అగ్నిగంధకములు కురిపించి దేవుడు నాశనం చేసినప్పుడు లోతును దేవుడు ఆ అగ్నిలో కాలిపోకుండా తప్పించాడు. నీతిమంతుడగు లోతు అని ఇక్కడ దేవుడు బిరుదు పెడుతున్నాడు. నీతిమంతుడైన లోతు. ఆ తర్వాత వచనం చూడండి. ఆ నీతిమంతుడు, మళ్ళీ దేవుడు ఆ నీతిమంతుడు అంటున్నాడు. ఇంకా ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను. మానవుని లోపల మనస్సులో ప్రారంభమై చర్యలుగా అన్ని విషయాలు వ్యక్తీకరణ పొందుతాయని చెప్పాను. ఇక్కడ లోతు యొక్క మనస్సును దేవుడు సర్టిఫై చేస్తున్నాడు. ఏంటంటే నీతి గల తన మనస్సు. లోతు యొక్క మనస్సుకి ఏమున్నదట?
నీతి ఉంది. కాబట్టి చుట్టూ భయంకరమైన పాపం జరుగుతూ ఉన్నది. సొదొమ గొమొర్రాల పాపం ఏంటంటే చెప్పలేము. పరిశుద్ధ స్థలము నుండి వాళ్ళు జంతువులతో మృగ సంయోగము చేసేవారు, పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు. భయంకరంగా వాళ్ళు మరి శరీర కార్యాలు, లైంగిక కార్యాలు చేసేవారు. దేవుడు అసహించుకున్నాడు ఆ భయంకరమైన పాప కార్యాలను. దేవుడు అసహించుకున్నాడు. అసహించుకొని సొదొమను చూస్తే ఒక్క లోతు కనపడ్డాడు. లోతు కూడా దినదినము తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను. అయ్యో, ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారు, ఏమిటి వీళ్లకు దేవుని భయం లేదా అని తన మనస్సును తానే నొప్పించుకొనుచు వచ్చెను. ఎందుకంటే ఆయన మనస్సుకు ఒక పేరుంది, ఏంటంటే నీతి గల మనస్సు. మరి నీతి లేని మనస్సు ఎలా ఉంటుందో మనకు యాభైవ కీర్తనలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టాడు. దయచేసి యాభైవ కీర్తన పద్దెనిమిదో వచనం, నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు, వ్యభిచారులతో నీవు సాంగత్యము చేసేదవు. అంటే వీడు చెయ్యడు, వీడు వ్యభిచారమేమీ చెయ్యడు, కానీ వాళ్ళు చేసినా నాకు పర్వాలేదు అనుకుంటాడు. కనుక వాడిది ఏ మనస్సు చెప్పండి? లోతు మనస్సుకి ఇది కాంట్రాస్ట్. లోతు మనస్సు ఏమిటి? నీతి గల మనస్సు. ఇప్పుడు వీడిదేమో నీతి లేని మనస్సు. వీడు దొంగతనం చెయ్యడు, దొంగతనం చేయడు. కానీ ఎవడైనా దొంగతనం చేస్తుంటే చూసి ఏం చేస్తాడట? ఏకీభవించెదవు. దొంగను చూచి ఏకీభవించెదవు. వ్యభిచారిని చూసినప్పుడు వాడితో పర్వాలేదులే అని స్నేహం చేస్తావు. నువ్వు పర్సనల్గా చెయ్యవు, నువ్వు పర్సనల్గా చెయ్యవు, కానీ అలాంటి కార్యాలు చూసినప్పుడు నీకు బాధ కలగడం లేదు. బాధ కలగడం లేదంటే నీ మనస్సుకి ఏమి లేదన్నమాట, నీతి లేని మనస్సు అన్నమాట నీది. అయ్యో అని హర్ట్ అయ్యావనుకో, ఏంటి ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు మనుషులు అని నువ్వు ఏడ్చావు, బాధపడ్డావు, వేదన పడ్డావంటే నీ మనస్సుకి ఏమున్నదన్నమాట? నీతి గల మనస్సు అన్నమాట నీ మనస్సు. కనుక దేవుడు మన మనస్సును ఆయన తీర్పు తీరుస్తున్నాడు. కనుక ఇక్కడ ఐదు పదకొండులో ఎఫెసీ పత్రికలో చెబుతున్నాడు, నిష్ఫలమైన అంధకార క్రియలలో మీరు పాలివారై ఉండొద్దు, మీరు అట్లాంటి పనులు చేయొద్దు. చేయకుండా ఉంటేనే చాలదు, దానిని మీరు మానసికంగా కూడా అంగీకరించొద్దు. మనస్సులో కూడా ఆ పర్వాలేదులే అనే ధోరణి సరైనది కాదు. ఇట్లు ఇటువంటి ఘోరమైన దుష్కార్యము నేను ఎలా చేయగలనన్నాడు యోసేపు. నిష్ఫలమైన అంధకార క్రియలను మనము ఖండించాలి. ఖండించడం అంటే అర్థం ఏంటి? ఇది తప్పు అనే తీర్పు ప్రకటించటం. ఖండించడం అంటే భౌతికంగా ఖండించడం అంటే నరకటం, కత్తిపెట్టి నరికితే ఖండించడం అన్నమాట. ఉత్తమాంగమును ఖండిస్తానంటాడు. ఉత్తమాంగం అంటే తలకాయ, తలకాయ నరికేస్తానంటే సంస్కృతంలో ఉత్తమాంగాన్ని ఖండిస్తానంటాడు అనమాట. ఖండించడం అంటే నరకడం. మరి భౌతిక విషయం కాదు ఇది. ఏమంటే భౌతికంగా పదార్థం ఏం లేదు, ఎలా ఖండించాలి అంటే ఇది తప్పు అని తీర్పు ప్రకటించుట ద్వారా దానిని మనం ఖండించాలి.